హాయ్ అండి, welcome back to Warangal vantalu. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే పప్పుచారు రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు లేకపోయినా లేదా ఏదైనా కమ్మగా తినాలి అనిపించినా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా లేదా బ్యాచిలర్స్ అయినా అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇందులో మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు కప్పుల దాకా నీళ్ళని తీసుకోండి. సో ఇప్పుడు పప్పు నానేంత వరకు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కనుంచండి. ఇలా పప్పు నానబెట్టుకోవడం బట్టి త్వరగా ఉడకడమే కాకుండా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పప్పు నానేలోపు ఒక గిన్నెను తీసుకొని ఇందులో నిమ్మకాయ సైజంత చింతపండుని వేసి నీళ్లు పోసి రెండు సార్లు కడిగి మళ్ళీ ఇందులో నీళ్లు పోసి నానబెట్టండి. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత పప్పు కూడా ఇలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసి కుక్కర్కి మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇప్పుడు నాలుగు విజిల్స్ తర్వాత కుక్కర్లో ఉండే ప్రెజర్ అంతా నార్మల్గా తగ్గిపోయాక పప్పు గుత్తితో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్నాక నెక్స్ట్ ఇందులో టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసి ఒక అర టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మనం ముందు పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారాన్ని చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఈ టైంలోనే చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని మొత్తం పోసేసుకొని ఇప్పుడు ఇందులోకి పప్పు కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్ళని తీసుకోండి. ఇక్కడ నేను ఇందులోకి ఒక మూడు గ్లాసుల దాకా నీళ్ళని తీసుకుంటున్నాను. నీళ్ళు అనేది ఇన్ని తీసుకోవాలి అనేది కాకుండా పప్పు ఎంత పల్చగా ఉండాలో దాన్ని బట్టి నీళ్ళని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ మీద పెట్టి ఒక ఐదు లేదా ఆరు నిమిషాల పాటు మరిగించండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత పప్పు ఇలా చక్కగా మరిగిన తర్వాత పప్పును పక్కకు దించేసుకొని ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ఒక ఏడు లేదా ఎనిమిది వరకు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక మూడు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసేసుకుని ఈ పోపుని కొంచెం ఫ్రై చేయండి.
ఇప్పుడు పోపు కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి అంత బాగా కలిపేసుకుని నెక్స్ట్ ఇందులో ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంతవరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఉల్లిపాయ ఎంత ఎక్కువగా వేగితే పప్పు టేస్ట్ అంత బాగుంటుంది. మనం పప్పు ఉడికించేటప్పుడు కూడా ఉల్లిపాయ వేసి ఉడికించవచ్చు, కానీ అలా పప్పు ఉడికించుకునేటప్పుడు వేసేదానికంటే కూడా ఇలా ఆనియన్ ఫ్రై చేసి పప్పు చేసుకుంటే ఆనియన్ ఫ్లేవర్తో టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు ఆనియన్ ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు రెమ్మలంత కరివేపాకు వేసేసి కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముందు మనం మరిగించి పెట్టుకున్న పప్పు మొత్తాన్ని పోసేసుకుని కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. సో సింపుల్ వేలో చాలా టేస్టీగా పప్పుచారు రెడీ. ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఏదైనా కమ్మగా తినాలనిపించినా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.